Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం బ్రహ్మలంక చెరువు వద్ద శ్రీ లక్ష్మీ నరసింహ ట్రాక్టర్ యూనియన్ వారు మొగ్గల ఇసుక ర్యాంపు నుంచి వచ్చే ట్రాక్టర్లు అడ్డుకొని మాకు మీ ర్యాంపు దగ్గర ఇసుక ఇవ్వమని ఖచ్చితంగా చెప్పారు. మీరు మా గ్రామంలో అన్లోడ్ చేయొద్దని అడ్డుపడ్డారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వం వారు ఇసుక ఎవరికి ట్రాక్టర్ ఉంటే వారు ఫ్రీగా తెచ్చుకోవచ్చని ఎక్కడి నుంచైనా అని చెప్పారు. కానీ ఇక్కడ మొగ్గల లోకల్ ర్యాంపులో ఇసుక పట్టుకెళ్లవద్దని అక్కడ యూనియన్ యాజమాన్యం అడ్డుపడుతున్నారని తెలియజేస్తూ ఇక్కడ కోరుకొండ ట్రాక్టర్ యాజమాన్యం ఆందోళన వ్యక్తం చేశారు. కొద్దిసేపటికి నిలిచిపోయిన ట్రాక్టర్లు గ్రామ పెద్దలు వచ్చి ఈ రోజుకి అన్లోడ్ చేసుకొని ఇక్కడ యూనియన్కి అక్కడ యూనియన్ మాట్లాడుకొని సరిచేసుకోవాలని చెప్పి ట్రాక్టర్లు అడ్డు నుంచి తప్పుకున్నారు.
ఇసుక తీయనివ్వట్లేదండి మమ్మల్ని. చంద్రబాబు గారు చెప్పిన ముఖ్యంగా ఏంటంటే ఇసుక ఎక్కడ ఉంటే అక్కడ ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్, ఎడ్ల బండి ఉంటే ఎడ్ల బండి తెచ్చుకోండి అని చెప్పేసి ఆయన సమాచారం ఇచ్చారు మాకు. ట్రాక్టర్
ఈరోజు మన ఈ యొక్క ప్రభుత్వం వారికి అలాగే మన మీడియా సోదరులకి అందరికీ కూడా నమస్కారం చెప్పుకుంటూ ఈ ట్రాక్టర్లో మన ఊరోళ్ళు ఆపుతం జరిగింది. ఇది కారణం ఏంటంటే ముగ్గళ్ళ అక్కడ పరిధిలో ఇక్కడ వేరే బయట ఊర్లో ట్రాక్టర్ లోడ్ వేయనిత్తలేదు. దాని మీద మీరు వేరే ఊర్లో మీ ఊర్లో మీ బళ్ళే తోలుకుంటే పొద్దున్న మా ఊర్లో మీరు అన్లోడ్ చేయొద్దు అనే ఉద్దేశంతో వీళ్ళు ఆపారు. గోదావరి అన్నది అందరికీ అది ఇక్కడ పండగలాంటిది. అది ఆ తల్లి గోదావరి తల్లి మనకి ఇచ్చిన వరం ఈ జిల్లాకే. కాబట్టి అది అందరికీ సమాన హక్కు ఉండాలని, అలాగే ప్రతి ఒక్కరు కూడా దీనిని ప్రతి ఊరోళ్ళు కూడా సహకరించి అక్కడ లోడ్ వేసుకునే విధంగా అలా ప్రోత్సహించి ముందుకు రావాలని, అలాగే ప్రతి ఊరు కూడా ఇప్పుడు ఇక్కడ ఈ ఊర్లో అన్లోడ్ చేసుకుంటున్నారు, ఆ ఊర్లో లోడ్ చేసుకుంటున్నారు, ఆ ఊర్లో వాళ్ళు లోడ్ చేసుకుంటున్నారు కాబట్టి ఈ ఊర్లో వీళ్ళు అన్లోడ్ చేసుకుంటున్నారు కాబట్టి వీళ్ళు అన్లోడ్ చేయకుండా ఆపారు ఈ ఊర్లో. కాబట్టి అక్కడ మీరు సహకరిస్తే ఇక్కడ వీళ్ళు సహకరించి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఆ యొక్క ప్రభుత్వం ఈ యొక్క పూసుకుని వీళ్ళని సహకరించి మా ఇక్కడ ప్రతి ఊరోళ్ళని కూడా లోడి చేసుకునేలాగా ముగ్గళ్ళలో చేసుకునేలాగా సహకరించి మాకు ప్రభుత్వం సహకరించాలని.